Kalyan Babu cult మామూలు కల్ట్ కాదు అది, నరకుడే. తలకాయలు పిచ్చకాయలాగా లేచిపోతాయి భయ్యా, నిజంగా చెప్తున్నా, మామూలుగా లేదు భయ్యా. సినిమా వేరే లెవెల్ భయ్యా, శవాలు లేస్తున్నాయి భయ్యా, హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి భయ్యా సినిమాల. సుజిత్ గారు మీకు దండం సార్, ఇలాంటి సినిమా మా pawankalyan గారిని ఏ హీరో ఏ డైరెక్టర్ ఎవ్వరూ చూపించని విధంగా వంద తెలుగు ఇండస్ట్రీలో వంద సంవత్సరాలలో రాని సినిమా og భయ్యా. సినిమా బ్లాక్ బస్టర్ ఇండ ఉండి భయ్యా కాదు, ఈ సినిమాకే ఈ రేంజ్ ఉంటే ఆ సినిమాకి ఆకాశం భూమి ఒక్కటైపోతుంది, అట్లుంటది భయ్యా సినిమా.
పార్ట్ టూ ఉందంటగా బ్రో.
నిజంగా చెప్తున్నా భయ్యా, వేరే లెవెల్. ఇంటర్వెల్ బ్లాంక్ లో మా అన్న నరికితే తలకాయ మామూలుగా లేదు భయ్యా, నిజంగా చెప్తున్నా.
సినిమా మొత్తం pawankalyan ఉందా?
సినిమా వేరే లెవెల్ భయ్యా, ఎలివేషన్స్ వేరే లెవెల్ భయ్యా. సినిమాలో ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ చూపి అని ఎలివేషన్స్ pawankalyan గారిని సుజిత్ గారు చూపించారు.
రికార్డులన్నీ లేచిపోతాయా బ్రో? రికార్డులని
రికార్డులు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కాదు, అంతే. మీ ఊహకే వదిలేస్తున్నా.
సినిమా అంతా pawankalyan చేశాడా? డూప్ ఎవరు పెట్టారా?
డూప్ని పెట్టినావు నువ్వు చూసినావా? సినిమా చూసి మాట్లాడన్నా, సినిమా చూడకుండా ఒక్క మాట కూడా ఎవ్వడు మాట్లాడినా నరుకుతాం, నరుకుతాం, వేట కోళ్ళతో నరుకుతాం.
బ్రో తమన్ ఎలా ఇచ్చాడు మ్యూజిక్? తమన్ మ్యూజిక్ ఎలా ఉంది? తమన్ మ్యూజిక్
తమన్ మ్యూజిక్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలివేషన్స్ ఉన్నాయంటే మ్యూజిక్ వల్లనే, మ్యూజిక్ ఉందంటే ఎలివేషన్స్. నిజంగా చెప్తున్నా సుజిత్ గారు, మీలాంటి డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీకి కావాలి, ఇంకా రావాలి.
జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై og. Thank you.